Welcome to prakruthi 888 channel. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి వేల కోట్ల కృతజ్ఞతలు. మరి వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని చదువుకుంటున్నాము. మరి వారి యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుతూ ఒక 2 నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాము. గురువులందరినీ ఆహ్వానం చేసుకుంటూ హాయిగా వేలల్లో వేలు పెట్టుకుందాము. స్థిర సుఖాసనంలో కూర్చుందాము. Okay masters, thank you. మనము ఏది అసలైన ప్రేమ? తనని తాను తెలుసుకున్న వ్యక్తి మంచి సుగంధాలు వెదజల్లే ప్రకాశమే అసలైన ప్రేమ. అది ఎప్పుడూ పరమానందముతో పొంగిపోతూ ఉంటుంది. మీరెవరో మీరు తెలుసుకున్నప్పుడు ఇతరులకు పంచేందుకు మీ దగ్గర ఉన్న మీరు తప్ప వేరే ఏదీ లేనప్పుడు అదే అసలైన ప్రేమ అవుతుంది. మీరు ఈ అస్తిత్వము నుంచి ఏమాత్రము వేరు కాదని, దానితో ఏకమై ఉన్న మీరు సజీవ సమైక్య భావప్రాప్తికి అనుభూతి చెందడమే ప్రేమ అంటే. అంతేకాని ప్రేమ అనేది ఒక అనుబంధము కాదు, అది ఒక స్థితి కాదు. దానికి ఎవరితోనూ కూడా పని లేదు. ఎవరైనా ప్రేమగా ఉంటారే కానీ ప్రేమలో ఉండరు. అయితే ఎవరైతే ప్రేమగా ఉంటారో వారు ప్రేమలో ఉంటారు. ఎవరైతే ప్రేమగా ఉంటారో వారు ప్రేమలో ఉంటారు. అది ప్రేమ సహజ గుణం. దాని ఫలితం ఎప్పుడూ అలాగే ఉంటుంది. కానీ అలా ప్రేమలో ఉండడం అనేది ప్రేమకు మూలము కాదు. ప్రేమగా ఉండడమే ప్రేమలో ఉండేందుకు మూలము. ఎవరైనా ప్రేమగా ఉంటారే కానీ ప్రేమలో ఉండరు. అయితే ఎవరైతే ప్రేమగా ఉంటారో వారు ప్రేమలో ఉంటారు. అది ప్రేమ సహజ గుణము. దాని ఫలితం ఎప్పుడూ అలాగే ఉంటుంది. కానీ అలా ప్రేమలో ఉండడం అనేది ప్రేమకు మూలము కాదు. ప్రేమగా ఉండడమే ప్రేమలో ఉండేందుకు మూలము. అయితే ప్రేమగా ఉండేదెవరు? మీరెవరో మీకు తెలియనంత వరకు మీరు ప్రేమగా ఉండలేరు. ఇది ఖచ్చితము. ఎందుకంటే ప్రేమగా ఉండేందుకు మీరు భయపడతారు. నిజానికి అందరూ అనుకున్నట్లుగా ప్రేమకు వ్యతిరేకంగా ఉండేది ద్వేషము కాదు, కేవలం భయం మాత్రమే. ప్రేమకు ఎప్పుడూ వ్యతిరేకంగా ఉంటుంది. ద్వేషం అంటే తలక్రిందులుగా ఉండే ప్రేమ. అంతేకాని ప్రేమకు వ్యతిరేకంగా ఉండేది ద్వేషము కాదు. నిజానికి ప్రేమకు వ్యతిరేకంగా ఉండేది కేవలము భయం మాత్రమే.
మీరు ప్రేమలో మీరు విస్తరిస్తారు, భయములో మీరు ముడుచుకుపోతారు. అలాగే భయంలో మీరు అనుమానముతో మూసుకుపోతారు, ప్రేమలో మీరు నమ్మకముతో తెరిచి ఉంటారు. అందుకే భయంలో మీరు ఒంటరివారు అవుతారు, ప్రేమలో మీరు అదృశ్యులవుతారు. అలా అదృశ్యమైనప్పుడు మీరు ఒంటరిగా ఎప్పుడూ ఉండరు. ఎందుకంటే ఈ చెట్లు, పక్షులు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మేఘాలు, ఆకాశము ఇలా అన్నీ మీలోనే ఉన్నాయి. ఎప్పుడైతే మీరు అంతర్గత ఆకాశాన్ని తెలుసుకుంటారో అప్పుడు మీరు ప్రేమ అవుతారు. పసిపిల్లలు ఎప్పుడూ ఎలాంటి భయాలు లేకుండానే జన్మిస్తారు. అందుకే వారికి ఎలాంటి భయాలు ఉండవు. ఒకవేళ నిజంగా సమాజం వారికి సహాయ సహకారాలు అందివ్వాలనుకుంటే ఎందుకు పనికిరాని ఏమాత్రమూ జీవం లేని గుడ్డి నమ్మకాలను, అంధవిశ్వాసాలను వారికి ఏమాత్రమూ అంటగట్టకుండా అలా నిర్భయముగానే వారిని ఎదగనివ్వండి. అలాగే వారు ఏమాత్రము భయపడకుండా చెట్లు, కొండలు, పర్వతాలను ఎక్కడము, నదులు, సముద్రాలకు ఈదడము లాంటి సాహస కార్యాలు చేస్తూ జీవితాన్ని ప్రేమించే గొప్ప ప్రేమికులుగా తయారవుతారు. అదే అసలైన మతము. ప్రేమ కన్నా ఉన్నతమైన మతం ఏదీ లేదు. ఆడుతూ పాడుతూ నాట్యము చేస్తూ ధ్యానము చేస్తూ మీ అంతర్గత లోతుల్లోకి వెళ్ళండి. పక్షుల కిలకిలను చాలా శ్రద్ధగా వినండి. వికసించిన పూలను విస్మయముతో చూస్తూ అబ్బురపడండి. తెలిసిన వారిగా మారకండి. దేనికి గుర్తింపు చీటీలను అతికించకండి. ప్రతి విషయాన్ని వర్గీకరిస్తూ వాటికి గుర్తింపు చీటీలను అతికించడమే తెలిసినతనమంటే. మరి పసితనం నుంచే గిటార్ను వాయించడం ప్రారంభించండి, లేదా వేణువు వాయించడం నేర్చుకోండి. అలాగే చాలా మందిని కలవండి, వారితో మిళితమవ్వండి. ఎందుకంటే అందరూ రకరకాలుగా కనిపించే దైవ స్వరూపాలే. వారి నుంచి నేర్చుకోండి. దేనికి భయపడకండి. ఈ అస్తిత్వము మీకు శత్రువు కాదు, అది మీకు తల్లిలా అన్ని రకాలుగా సహకరించేందుకు సిద్ధంగా ఉందని నమ్మండి. అప్పుడు మీలో ఏదో నూతన శక్తి పెల్లుబుకుతున్నట్లు అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. ఆ నూతన శక్తే ప్రేమ. అది ఈ మొత్తం అస్తిత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆ ప్రేమ శక్తిలో మీరు ఆశీర్వదించబడినట్లుగా భావిస్తారు. అందుకే మీరు ఈ మొత్తం అస్తిత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటారు. అంతకన్నా మీరు ఈ అస్తిత్వానికి ఏమి చెయ్యగలరు? ఈ మొత్తం అస్తిత్వాన్ని ఆశీర్వదించాలనే గాఢమైన కోరికే ప్రేమ. Okay, thank you. Thank you so much, masters.